పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. వైసీపీ సభ్యులు సభ నుంచి వాకౌట్. అటు వైసీపీ అధినేత సంచలన నిర్ణయం. రాష్ట్రాన్ని బయటపడేసేందుకు ప్రయత్నిస్తున్నామన్న గవర్నర్. ఇటు మార్చి 21 వరకు అసెంబ్లీ సమావేశాలు, సభ నిర్వహించాలని బీఎస్సీ నిర్ణయం. మొత్తం 15 వర్కింగ్ డేస్లో సమావేశాలు. మార్చి 21 తేదీ వరకు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని బీఎస్సీ నిర్ణయించింది. మొత్తంగా 15 వర్కింగ్ డేస్లో సమావేశాలు జరగనున్నాయి. అవసరమైతే మరో 2 రోజులు పొడిగించాలని బీఏసీలో నేతలు అభిప్రాయపడ్డారు. అయితే వారానికి 5 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఏపీ అసెంబ్లీ సమావేశాలు గవర్నర్ ప్రసంగంతో ప్రారంభమయ్యాయి. ఎన్నికల్లో ప్రజలు ప్రభుత్వానికి తిరుగులేని మెజార్టీ ఇచ్చారన్న గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రజల కోరిక మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పాటైందన్నారు. 8 నెలల పాలన, భవిష్యత్తు లక్ష్యాలు వివరిస్తూ గవర్నర్ ప్రసంగం సాగింది. గత 5 ఏళ్లలో రాష్ట్రం అనేక ఇబ్బందులకు గురైందని గవర్నర్ తన ప్రసంగంలో వివరించారు. గత ప్రభుత్వ తీరుకు ఓటుతో ప్రజలు గుణపాఠం చెప్పారన్నారు. అన్ని అంశాల్లోనూ గత ప్రభుత్వం విఫలమైందని, ఆర్థికంగా రాష్ట్రాన్ని ఎంతో దెబ్బతీశారన్నారు గవర్నర్. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై 7 శ్వేతపత్రాలు విడుదల చేశామన్నారు. ఏపీ ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందిస్తున్నామని, ప్రతి నెల 1వ తేదీనే ఇంటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లు ఇస్తున్నామన్నారు గవర్నర్. పెన్షన్లు 4,000కు పెంచామని, పేద విద్యార్థులకు ఉపకార వేతనాలు, విద్య, వైద్య, మౌలిక వసతులపై ప్రత్యేక దృష్టి సారించారు. బీసీ వర్గాల ఉన్నతి కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టామన్నారు. స్థానిక సంస్థలు, నామినేటెడ్ పోస్టుల్లో బీసీలకు 34% రిజర్వేషన్ ఇస్తున్నామని తెలిపారు. ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నామని, పోలవరం ప్రాజెక్టును పట్టాలెక్కించాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోయేలా చేశాం. అర్హులైన పేదలందరికీ సొంతిల్లు ఉండాలన్నదే మా ఆకాంక్షతో ప్రభుత్వం ఉందన్నారు. ప్రతి కుటుంబానికి రక్షిత తాగునీరు, విద్యుత్ అందిస్తున్నామని, IT నుంచి ఏఐ రివల్యూషన్ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నారు. సంక్షేమం, అభివృద్ధి సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామన్నారు గవర్నర్ నజీర్. ఇక గవర్నర్ ప్రసంగం తర్వాత బీఏసీ సమావేశం జరిగింది. సభను వచ్చే నెల 19 వరకు జరపాలని బీఏసీ నిర్ణయించారు. అవసరమైతే మరో 2 రోజుల పాటు రిజర్వ్లో ఉంచారు. 15 వర్కింగ్ డేస్ సభను జరపాలని డిసైడ్ అయ్యారు. గత ప్రభుత్వం చేసిన విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని బయటపడేందుకు ప్రయత్నిస్తున్నామని గవర్నర్ అబ్దుల్ నజీర్ అన్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఉభయ సభను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించారు. సమావేశాలకు అన్ని పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరవుతున్నారు. సూపర్ 6 హామీలను అమలు పరచాలంటూ వైసీపీ ఎమ్మెల్యేలు నినాదాలు చేశారు. వైసీపీ సభ్యుల నినాదాల మధ్య గవర్నర్ తన ప్రసంగాన్ని కొనసాగించారు. ఆర్థికంగా గత ప్రభుత్వం రాష్ట్రాన్ని ఎంతో దెబ్బతీసిందని తెలిపారు. గత ప్రభుత్వ తీరుకు ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పారని గవర్నర్ అన్నారు. అందుకే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై 7 శ్వేతపత్రాలు విడుదల చేశామని గవర్నర్ అన్నారు. తమ ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి సమపాలలో తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తుందని తెలిపారు. అన్ని అంశాల్లోనూ గత ప్రభుత్వం విఫలమైందని గవర్నర్ తెలిపారు. సూపర్ 6 పథకాలతో ప్రజలకు మేలు చేస్తున్నామని గవర్నర్ అబ్దుల్ నజీర్ తెలిపారు. అమరావతి, పోలవరం నిర్మాణాలకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్లో లాభాలను తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సహకారంతో ముందుకు వెళ్తున్నామని గవర్నర్ అబ్దుల్ నజీర్ తెలిపారు. రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి దిశలో పయనించేలా చర్యలు తీసుకుంటున్నామని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోనే ఎన్నో పరిశ్రమలకు రాష్ట్రానికి తెచ్చారని తెలిపారు.
తలసరి ఆదాయాన్ని కూడా గణనీయంగా పెంచగలిగారని గవర్నర్ తెలిపారు. స్వర్ణాంధ్ర 2047 లక్ష్యంతో తమ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఆయన అన్నారు. పేదరికాన్ని తొలగించడమే ధ్యేయంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. 200 అన్నా క్యాంటీన్లను రాష్ట్రంలో ఏర్పాటు చేసి పేదలకు 5 రూపాయలకు భోజనం కల్పిస్తున్నామని తెలిపారు. ప్రతి కుటుంబంలో ఒకరు పారిశ్రామికవేత్తను చేయాలన్న లక్ష్యంతో తమ ప్రభుత్వం పనిచేస్తుందని ఆయన అన్నారు. దేశంలోని ఏపీ మొదటి స్థానంలో ఉండేందుకు తమ ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రయత్నిస్తుందని చెప్పారు. 10 సూత్రాలతో తాము ముందుకు వెళ్తున్నామని గవర్నర్ తెలిపారు. గవర్నర్ ప్రసంగం కొనసాగుతుండగానే వైసీపీ సభ్యులు సభ నుంచి వాకౌట్ చేశారు. సభ నుంచి వాకౌట్ తర్వాత వైసీపీ అధినేత సంచలన నిర్ణయం తీసుకున్నారు. అసెంబ్లీకి వెళ్లినా వెళ్లకున్నా ప్రజా సమస్యలపై పోరాటం చేయాల్సిన బాధ్యత మనపై ఉందని, నేను ఇంకా 30 ఏళ్ల పాటు రాజకీయాల్లో ఉంటాను, నాతో పాటు ఉండేవాళ్లు నా వాళ్ళు. 2028 ఫిబ్రవరిలో జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని జగన్ తెలిపారు. క్షేత్రస్థాయిలో ప్రభుత్వం మీద వ్యతిరేకత తీవ్రంగా ఉందని జగన్ అన్నారు. ప్రజలకు తోడుగా ప్రజల్లో ఉండే గెలుపు సాధించినట్లే అని చెప్పారు. ప్రజా సమస్యలపై పోరాటంలో వెనుకడుగు వేయొద్దని తెలిపారు. ఈ ప్రభుత్వాన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదని జగన్ అన్నారు. అసెంబ్లీలో వైసీపీ తప్ప వేరే ప్రతిపక్షం లేదని, ప్రతిపక్ష హోదా విషయంలో అధికార పార్టీ వైఖరిని ప్రజలకు తేటతెల్లం చేసేందుకే ఇవాళ అసెంబ్లీకి వెళ్లానని ఆయన తెలిపారు. పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలను వెనక్కి తీసుకుంటామని ప్రభుత్వం చెప్తుందని వైసీపీ నేతలు అన్నారు. పేదలకు వైసీపీ ఇచ్చిన ఇళ్ల స్థలాలు వెనక్కి తీసుకోవడం కుదరదని జగన్ చెప్పారు. ఎక్కడైనా అలాంటి సంఘటనలు జరిగితే ప్రజలకు అండగా ఉండాలని సూచించారు. కాగా ఏపీలో ప్రధాన ప్రతిపక్షం ఉండాలని వైఎస్ఆర్సీపీ అంటుంది. ఇవాళ గవర్నర్ ప్రసంగాన్ని ఆ పార్టీ బాయ్కాట్ చేసిన విషయం తెలిసిందే. ఇవాళ ఉదయం ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. గవర్నర్ ప్రసంగం వేళ వైసీపీ సభ్యులు ఆందోళన చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల సమస్యలపై గలం విప్పేందుకు తమ పార్టీ ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని ఆయన విమర్శించారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.